నెల్లూరు నగరంలోని నేటి ఉదయం అమరావతి కృష్ణారెడ్డి కార్యాలయము నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా కళారత్న హంస అవార్డు అందుకున్న సినిమా టీవీ హాస్యనటుడు దోర్నాల హరిబాబును ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని, ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, నెల్లూరులో హాస్య నటులుగా పేరుపొందిన దోర్నాల హరిబాబును ఇటువంటి అవార్డును పొందడం వల్ల మన రాష్ట్రానికి, దేశానికి ఎంతో గర్వ కారణము అని, భవిష్యత్తులో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు అమీర్జాన్, భాస్కర్, కోసూరి రత్నం, శివలింకి జనార్దన్, నారాయణ బాబు, రవి, రెమో, నటరాజ్, బాలు, నజీర్, కృష్ణరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
హాస్య నటులు దోర్నాల హరిబాబు గారు మీ అందరికీ పరిచయమే. నలభై సంవత్సరాల నుంచి కళారంగంలో ఉంటూ ఎన్నో సేవలు చేస్తూ హరివిల్లు క్రియేషన్ ద్వారా ఎంతోమంది అవార్డ్స్ ప్రదానం చేయటం, ముఖ్యంగా ప్రముఖులు గౌరవనీయులు జేకిరెడ్డి గారు, డాక్టర్ కొండారెడ్డి గారు, అయితే మిగతా వాళ్ళందరూ కూడా సినిమా ఆర్టిస్టులు కూడా తనికెళ్ళ భరణి గారికి, సుమన్ గారికి అవార్డు ప్రదానం చేసిన గొప్ప వ్యక్తి హరివిల్లు క్రియేషన్ అధినేత దోర్నాల హరిబాబు గారు. తాను నాటక రంగంలో ఉంటూ ఆ నుంచి కళారంగంకి వచ్చి పొన్నాల రామసుబ్బారెడ్డి శిష్యుడిగా ఎంతో పేరు తెచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా మా ఇరవై కళాశాలలు కన్వీనర్గా ఉంటాము. ఎవరు ప్రోగ్రామ్ అయినా కూడా తనదని, అలాగే కళాకారు రావాల్సిన బకాయిలు ప్రభుత్వంతో పోరాడి ఆ బకాయిలను తెచ్చి అందరికీ న్యాయం చేసే వ్యక్తి మన దోర్నాల హరిబాబు గారు. తాను ఒక కమ కమెడీను, అలాగే ఒక యూట్యూబ్ ఛానల్ నెల్లూరు కెమెరా నడుపుతూ ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ ఎక్కడా కూడా కాంట్రవర్సీ లేకుండా ప్రతి ఒక్క కళాకారుని గౌరవిస్తూ వారందరూ కూడా ప్రోత్సహించే గొప్ప వ్యక్తి దోర్నాల హరిబాబు గారు. వారిని గుర్తించి ప్రభుత్వం తన కళారత్న హంస అవార్డు ఉగాది సందర్భంగా ఇవ్వటం మేము ఇరవై కళాశాల సభ్యులందరూ కూడా సంతోషపడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజులకి ఒక గొప్ప వ్యక్తిని గుర్తించడం, అది మన జిల్లాలో ఇవ్వటం, వారికి అవార్డు రావటం మేమందరం కూడా వారిని అభినందిస్తున్నాము. భవిష్యత్తులో కళలు ఎక్కడ ప్రకాశిస్తాయో చూడండి, పూర్వ రాజులు కూడా చూడండి, రాజులు ఎప్పుడు కూడా కళాకారుల్ని గౌరవించేవాళ్ళు. ఎప్పుడు కళాకారులు గౌరవిస్తారో ఆ జిల్లా, ఆ రాష్ట్రం, ఆ దేశం బాగుంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన నెల్లూరు జిల్లాలో హరిబాబు గారు గుర్తించి, అలాగే ఇంకొక అతను ఈతకోట సుబ్బారావు వారు కూడా అవార్డు వచ్చింది, వారు కూడా రేపు సన్మానం చేస్తున్నాము.
గుర్తించి హరిబాబు గారికి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మరొకసారి జరుగుతుంటూ, ఎప్పుడైనా కూడా కళాకారుల్ని ఏ ప్రభుత్వం గుర్తిస్తుందో, ఏ ప్రభుత్వం గౌరవిస్తుందో, ఏ ప్రభుత్వం ప్రాముఖ్యత ఇస్తుందో ఆ రాష్ట్రం బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఆ హరిబాబు గారిని అభినందిస్తూ భవిష్యత్తులో మరి ఎన్నో అవార్డు రావాలని చెప్పేసి నేను.
రాష్ట్ర ప్రభుత్వము అందించినటువంటి కళారత్న అవార్డు మాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఆయన మా ఇరవై ఐదు కళా సంఘాల్లో ప్రతి ఒక్క ప్రోగ్రాంకి ఆయన మాకు సహాయ సహకారాలు అందించారు. మాది అమీర్ ఆర్ట్స్ అకాడమీ కార్యక్రమం అయితే ఆయనే మొత్తం ఉండి దగ్గరుండి చూసుకుంటారు. ఇదే విధంగా సినిమా అసోసియేషన్ కానివ్వండి, మా ఇరవై ఐదు కళా సంఘాలు ఉండే ప్రతి ఒక్క అసోసియేషన్కి ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందుకోసం ఆయన్ని సన్మానించడం మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇంకా మరిన్ని అవార్డులు అందుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హంస అవార్డు గ్రహీత దోర్నాల హరిబాబు గారిని ఆ, మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. నాకు యాక్చువల్లీ ఫస్ట్ ఇన్స్పిరేషన్ నేను చూసిన ఫస్ట్ సెలబ్రిటీ అంటే దోర్నాల హరన్న. సో ఆయన్ని చూసాక నేను టీవీ రంగంలోకి రావాలనుకోవడం, తర్వాత ఈరోజు ఆర్జే అవ్వడం, ఇదంతా కూడా జరిగింది. సో నా ఇన్స్పిరేషన్ వ్యక్తి ఇవాళ ఒక అవార్డు తీసుకోవడం, అది కూడా ప్రభుత్వం ద్వారా తీసుకోవడం నిజంగా మా అందరికీ చాలా గర్వించదగ్గ విషయం.
అన్నకి ఈరోజు కళారత్న హంస అవార్డు రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఇంకా భవిష్యత్తులో మంచి మంచి అవార్డులు అన్నకి రావాలని కోరుకుంటూ, అలాగే ఆ దేవుని ఆశీర్వాదాలు ఎప్పుడు అన్నకు ఉండాలని, మంచి కళాకారుడిగా ఇంకా పై స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవార్డు ఇవ్వడం నిజంగా మా సినిమాకారులు, మా జిల్లా సినిమా కళాకారులందరికీ ఆయన inspiration. Thank you very much sir. మిమ్మల్ని గౌరవించారంటే మా నెల్లూరు సినిమాని గౌరవించినట్టు. ఆ, ప్రత్యేకంగా నేను చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా హరిబాబు గారికి ఎన్నో ఇంకా మంచి మంచి అవార్డులు రావాలని, ఇంకా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా కళారత్న హంస అవార్డు అందుకున్నందుకు చాలా చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. కాబట్టి హరిబాబు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సంతోషం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మా కన్వీనర్లు అమీర్ జాన్ గారు, భాస్కర్ గారు, వసూరు రత్నం గారు, అలాగే మా సినిమా అసోసియేషన్ ప్రతినిధులందరూ, అలాగే dance masters association, Harivillu creations సభ్యులు అందరూ కలిసి ఈరోజు కళారత్న రాష్ట్ర ప్రభుత్వం అందించే అత్యున్నతమైనటువంటి పురస్కారం కళారంగంలో పురస్కారం వచ్చిన సందర్భంగా నాకు అభినందనలు తెలియజేసినందుకు ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాటక రంగం నుంచి టీవీ రంగం, సినిమా రంగం వరకు నన్ను అన్ని రకాలుగా ప్రోత్సహించిన ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే టాలెంట్ ఉండడం ఒక ఎత్తు, దానికి వెనక వైపు పుషింగ్ చేయడం అనేది ఇంకొక ఎత్తు. అట్లా నన్ను ప్రోత్సహించినటువంటి పెద్దలందరికీ, మన జిల్లా జిల్లాలో ఉండేటువంటి పెద్దలందరికీ కూడా ఈ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదమే అనుకుంటున్నాను. ఆ నాటక రంగంలో సినిమా రావడానికి ఇట్లా తర్వాత మళ్ళీ మురళీ ఆర్ట్స్ అని చెప్పి మా మిత్రుడు మురళి గారు నేను కామెడీ స్కిట్స్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నాం. అలాగే కళాంజలి అనంత్ అని చెప్పి దర్శకుడు, రచయిత, నటుడు, ఆయన నాటిక రాసిన నాటికలో పంతొమ్మిది సార్లు బెస్ట్ కమెడియన్గా నాటక పరిషత్తుల్లో నాకు అవార్డులు రావడం జరిగింది. అదే ఈరోజు ఈరోజు ఈ కళారత్న రావడానికి తొలి నాంది. ఎందుకంటే నా పేరు సజెస్ట్ చేయడం జరిగింది. అలాగే బీదా రవిచంద్ర గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, అందరూ. ఎందుకంటే నాటక రంగంలో అత్యున్నతమైన పురస్కారానికి మనకి ఆ అవకాశం అనేది వాళ్ళు కల్పించడం జరిగింది. తర్వాత కృష్ణారెడ్డి గారితో పరిచయం అయిన తర్వాత గత ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఐదు కళా సంఘాల ద్వారా ఈరోజు నేను మా మిత్రులందరూ ఈరోజు ఇంతమంది పరిచయం అయ్యారంటే సినిమా రంగం కానీ, నాటక రంగం కానీ, వివిధ రంగాల కళాకారులందరూ దీని మీద ఉన్నామంటే ఈ కృష్ణారెడ్డి గారి చొరవ. ఇరవై.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.